హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. Sankranti వచ్చిందంటే కొన్ని కుటుంబాల్లో చాలా సంతోషం వస్తుంది. అంటే సంక్రాంతి కదా అని గ్రామాల్లో కూడా సంతోషం వెల్లువెడతాయి. అలాగే ప్రతి ఇంట్లో కూడా సంతోషం అనేది ఒక వెల్లుతూ ఉంటుంది సంక్రాంతి వచ్చింది. కానీ కానీ సంక్రాంతి వచ్చిందంటే ఈ కుటుంబంలో మాత్రం విషాదం ఉంటుంది. ఎందుకంటే ఎంత పేదరికాన్ని అనుభవిస్తుందంటే ఈ కుటుంబం చెప్పలేనంత. ముగ్గురు పిల్లలను పుట్టించి భర్త పరారైపోయాడు. తన కాళ్ళు కష్టం, ఈవిడ ఉన్నదే కూర్చొని ఉంది కదా, ఈవిడ కాళ్ళు కష్టం పైన ఆ ముగ్గురు పిల్లలను పెంచుకొని వస్తుంది. ఉండడానికి ఒక గూడు గూడు ముక్క కూడా లేదు, పరాయి గూడులో ఉంటుంది. అలా అని గవర్నమెంట్ ఇల్లు శాంక్షన్ చేస్తే కనీసం పునాదులు వేసుకోవడానికి కూడా డబ్బులు లేవు. తనకి పెన్షన్ మీద ఆధారపడి కూలి పని చేసుకుంటూ ముగ్గురు పిల్లలను పెంచుతుంది. అంటే ఎటువంటి ఎటువంటి ఆధారం ఆధారం కూడా తనకు లేదు. కట్టుకున్న భర్త విడిచిపెట్టి చనిపోయాడు. ఆ ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలు ఒక బాబుని పట్టుకొని అలాగే చదివించుకుంటూ కూలి పని చేస్తూ ఇక్కడక్కడ పని చేసుకుంటూ తన జీవనం సాగిస్తుంది. అమ్మ చెప్పమ్మా, అమ్మ నీ పేరు?
కారి పూజ.
కారి పూజ. అమ్మ నీకు ఏ టైంలో అంటే ఏ టైంలో నీకు భర్త నీకు విడిచిపెట్టేశాడు?
చిన్న పిల్లలు అప్పుడు, చాలా చిన్న పిల్లలు, చాలా కష్టం పడ్డాను నా పిల్లల కోసము. ఈరోజు ఒక ఆ ఊరు నుంచి ఊరికి వచ్చానంతే నా పిల్లల కోసం చాలా బాధపడ్డాను. నా పిల్లలు కష్టపడుకుంటున్నాను, రూపాయి తెచ్చుకుంటున్నాను, నా పిల్లలకే చాలదు. నాకు పింఛను వస్తుంది, గవర్నమెంట్ ఇల్లు ఇచ్చాడు, కట్టుకోడానికి శక్తి లేదు.
లేదు.
నీకు పింఛను రూపాయి నేను తింటానా, నేను కట్టుకుంటానా, ఏడ్ చేస్తాను. కష్టపడుకుంటున్నా కడుపు జరుగుతుంది. నాలుగు ఇల్లు పని చేస్తాను పిల్లల కోసము. పిల్ల మంచిగా ఉండాల, ఆడపిల్లలు ఇద్దరు, ఒక మగ పిల్లడు. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడ్డాను. మొగుడికి వెళ్ళాను కానీ సుఖం లేదు. ఏనాటోడో వదిలేశాడు. నా పిల్లలన్నీ చూసుకొని నడుస్తాను అలాగా, దేవుడే ఉన్నాడని ఆధారం.
కాదా, ఎందుకు ఎందుకు విడిచిపెట్టేశాడు నీ భర్త?
ఎందుకంటే చాలా తాగుతాడు, పిల్లలకు పట్టించుకోడు. చిన్న పిల్లలు, నేను కష్టపడడానికి వెళ్తే అతను ఊరి మీద తాగుకొని తిరగడము, మళ్ళీ అనేటప్పుడు ఎందుకు భర్తకి ఆయన కోసము ఈరోజు భర్త వదిలేసి, చిన్న పిల్లలు, చాలా చిన్న పిల్లలు, చిన్న పాప కడుపులో ఉంది అప్పుడు వదిలేశారు భర్త. అలా డెలివరీ చేసుకొని మా అమ్మ పెద్దయ్య, మా అమ్మ మా అమ్మకి ఎవరు లేరు, నేనేమన్నా అనగా కష్టపడుకొని పిల్లలకు నా పిల్లలకు పెంచుకొని నాకు పెంచుకొని ఇంతవరకు నడిపించా. మాకు ఇల్లు లేదు, గవర్నమెంట్ ఇల్లు ఇచ్చాడు కానీ కట్టుకోడానికి శక్తి లేదు.
లేదు.
అంతే. మళ్ళీ మాకు బాధ లేదు, ఏదో దేవుడి దయలు మాకు ఎవరో ఆధారం ఇస్తే మేము బతుకుతాం. మా పిల్లలు చూస్తే ఆడపిల్ల వయసుని పిల్ల ఉంది, పెళ్లి చేయాలన్నా నాకు చాలా అడుక్కునే పరిస్థితి నాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఎవరు ఆధారం లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు నా కాలు పడిపోతే నాకు ఎవరు మంచినీరు ఇచ్చినోడు ఇంకా లేరు.
లేదు. హ్మ్.
చాలా పరిస్థితి తక్కువ.
హ్మ్.
కానీ నా పిల్లలు చదువుతున్నారు గవర్నమెంట్ కాలేజీలో, బట్ట పాత అన్నీ ఆలేస్తున్నారు.
హ్మ్.
కానీ అప్పటికి ఇంకా వాళ్ళు పుస్తకం కొనాలి, వాళ్ళు ట్యూషన్ ఫీజు కట్టాలన్నా నాకు బాధే.
హ్మ్.
పిల్లలు నడిచి వెళ్తారు అమర్ప, అందరు పిల్లలు ఆటోకి వెళ్తారంటే నా పిల్లలు నడిచి వెళ్తారు.
హ్మ్.
ఎందుకు నా పేద పరిస్థితి, నాకు జరగదు.
హ్మ్.
పది రూపాయలు ఉంటే రేపు నా పిల్లలకి అవుతుందని ఆ ఆధారం పడేసి నేను ఉంచుకుంటాను.
ఇప్పుడు ఎవరైనా మీకు ఇంటి కోసం సహాయం చేస్తే మీరు ఇల్లు కట్టుకోగలరా?
ఎవరు సాయం చేస్తే కడతాం సార్, కట్టడానికి ఏమి ఇది లేదు.
హ్మ్. హ్మ్.
ఏదో గూడు కట్టుకుంటాం, మా బతుకైతే ఇలాగ అయిపోయింది. మా పిల్లలు కొద్దిగా బాగా వెళ్ళాలి.
హ్మ్.
మగ పిల్లడు ఒక్కడు ఉన్నాడు, ఇద్దరు ఆడపిల్లలు, ఆడపిల్లల మాట వదిలే, మగ పిల్లడు కొద్దిగా దారి బాగా వెళ్తే దేవుడి దయ ఆలే ఇద్దరు అప్పజెల్లికి చూసుకుంటాడు ఆడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మేము ఇంకా అదే ఆలోచిస్తున్నాం, ఎవరో ఆధారం చేస్తే దేవుడి దయల వాళ్ళ పిల్ల తల్లి బాగుండాలి, మాకు ఆధారం ఇస్తే మేము కొద్దిగా గూడు కట్టుకుంటే పేరు చెప్పుకుంటాం.
ఇప్పుడు ఈవిడ చెప్పింది చూసారు కదా! ఇప్పుడు వీళ్ళిద్దరూ అంటే ఈవిడ తాలూకా కుమార్తెలు. అమ్మ, మీ నాన్నగారికి మీరు చూసారా?
చూసాం సార్.
ఆ! చూసారా?
కాకపోతే నాకు కొట్టేసి చెత్త దగ్గర పడేశారు.
అంటే మీ నాన్న నీకు కొట్టేసి చెత్తకాడ పడేసారా?
ఆ.
ఆ! అంటే మీ నాన్న రోజు తాగొచ్చేవాడా?
మా అమ్మ కూడా కొట్టేవాడు.
ఆ! చూసారా? అంటే ఈ అమ్మాయిని కొట్టేసి ఒక చెత్తకాడ పడేసిన కన్న తండ్రి తాలూకా కర్కోశం ఎలాగ ఉంటుందో చూసారా? అంటే వీళ్ళు ఇప్పుడు ఇద్దరు కూడా చిన్నపిల్లలు. ఈ పిల్లలు చూ చూ చూడండి, తండ్రి కోసం ఏడుస్తుంది. తల్లి ఎంత కష్టపడ్డదో కష్టపడుతుందో ఈ పిల్ల కొద్దిగా మెచ్యూరిటీ అయింది కాబట్టి తన విషయం తెలుసు. అమ్మ ఏడకు ఏడకు ఏడకు. మీ అమ్మ కొట్టేశారు కదా, మీ నాన్న లేరు కదా, మీ నాన్న నీకు గుర్తు రావడం లేదా? మరి ఇప్పుడు మీ నాన్న వస్తే ఉంచుకుంటావా?
నేను అసలు మరి ఉంచుకోను సార్,
ఆ!
నేను మర్చిపోతాను.
ఆ! అంటే మీ నాన్న నీకు కొట్టేసి చెత్తలో పడేశాడా?
ఆ.
అమ్మ నువ్వు చెప్పు. అంటే ఎంత అంటే ఎంతటి దారుణమైన కుటుంబం అంటే, అంటే చూస్తే మనకే బాధ అనిపిస్తుంది. అంటే వీళ్ళు గూడు కట్టుకోవడానికి, ఒక ఇల్లు ముక్ కట్టుకోవడానికి గవర్నమెంట్ అయితే ఇల్లు అయితే శాంక్షన్ చేసింది. కానీ పునాదులు వేయడానికి కూడా డబ్బులు లేవు. ఈ ఇద్దరు పసిపిల్లలు చూసారు కదా, ఇంకో బాబు కూడా ఉన్నాడు, బయటికి వెళ్ళి ఉన్నాడు. అంటే అందరి ఇంట్లో పండగలు జరుపుకుంటారు, కానీ ఈ ఇంట్లో మాత్రం పండగ ఉండదు. చూసారా? అంటే ఈ ఇల్లు కూడా పరాయి ఇల్లే. ఇక్కడే వంట, ఈ తుఫాను వచ్చినా గాలి వచ్చినా ఎండ వచ్చినా అంత కూడా ఇక్కడే వంట. ఈ పొయ్యి పైనే ఈ వంట. ఈవిడ ముసలిది, ఈవిడ కూడా వీళ్ళ తాలూకా అమ్మగారు. అంటే వీళ్ళు దాతల కోసం ఎదురు చూస్తున్నారు. ప్లీజ్ ఎవరైనా మానవత్వంతో ఈ కుటుంబాన్ని ఆదుకుంటే ఒక గూడు మొక్క నిలబెట్టే వాళ్ళు అవుతారు. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham. పైన స్క్రీన్ పై పైన పక్కింటి వాళ్ళ తాలూకా ఫోన్పే నెంబర్ కూడా పెడతాం. దయచేసి ఎవరైనా ఉంటే మానవత్వంతో ఆలోచించి వీళ్ళకి సాయం చేస్తే ఈ ఇద్దరు అమ్మాయిల్ని ఒక లైఫ్ ఇచ్చినట్టుగా ఉంటాం. ఇద్దరు అమ్మాయిలు అలా పెరిగే కొలది పెద్దవాళ్ళు అవుతున్నారు. పరాయి పంచలో ఉండడం అంటే చాలా కష్టం. అందుకోసం దయచేసి ఎవరైనా మానవత్వం చాటుకొని ఈ కుటుంబాన్ని ఆదుకుంటారని మా Neti prapancham ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.